ఆహా, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, ఆంటీలు, అంకుళ్ళు, తాతలు, ముత్తాతలు అందరు మంచిగా ఎంజాయ్ చేసినట్టున్నారు దివాళీ. ఇంకా ఈరోజు అయితే మనము ఫ్రెష్ అయిపోయి మంచిగా సూర్య నమస్కారాలు చేసుకొని దేవుణ్ణి ప్రార్థించి మొక్కుకొని మంచిగా ఈరోజు స్టార్ట్ అవ్వాలని చెప్పి మంచిగా రెడీ అయిపోయి షర్ట్ వేసుకొని పాయింట్ వేసుకొని ఇంత స్ప్రే కొట్టుకొని మన ముఖం మనకే ముద్దు వచ్చేటట్టు స్టార్ట్ చేద్దాం. హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Telugodi vlogs. ఈరోజు అయితే కొత్త మూడ్తో కొత్త మైండ్ సెట్తో ఫ్రెష్ అయిపోయి, ఆల్రెడీ ఫ్రెష్ ఉన్నాం, ఫ్రెష్ మైండ్ సెట్తో కొత్త వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు అయితే మన ఫోర్త్ డే సక్సెస్ఫుల్గా 3 డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఏదైనా కొత్తగా ట్రై చేసి కొత్తగా ప్లాన్ చేసి మీ ముందైతే తెస్తాను అన్నమాట. సో ఫస్ట్ అయితే ఆకలి అవుతుంది, తినేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మనం. సో గైస్, కలలు అందరూ కలలు అంటారు, కానీ మీ కల నాకు నచ్చదు, నా కల మీకు నచ్చదు. కలలు ఇన్ the sense ఏదో డ్రీమ్, వావ్ హీరో వచ్చిండు కాపాడిండు అట్లా కాదు, ఇట్లా అవ్వాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా సాధించాలి అని. కానీ మీ కల నాకు నచ్చదు, నా కల మీకు నచ్చదు. ఎవరికో మన కల నచ్చదని చెప్పి కలలు కనడం ఆపేసినాం అనుకో, కలలు ఆగిపోతాయి, అప్పులు పెరిగిపోతాయి. సో కలలు కనడం తప్పు కాదు, కాకపోతే దాన్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నం చేయకపోవడం మీ తప్పు. కలలు కనడం, దాన్ని సాకారం చేసుకోవడం గురించి ఒక చిన్న స్టోరీ చెప్తా, వినండి. సో ఒక ఫ్యామిలీ అన్నమాట. ఒక తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురు ఉండేటోళ్ళు. వీళ్ళు చాలా పేదోళ్ళు, చాలా పూర్ అన్నమాట. సో వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఏదో చిన్న చిన్న పనులు, వ్యవసాయం అట్లా చేసుకొని బతికేటోళ్ళు. ఈ బాబుని పెంచిర్రు అన్నమాట. ఒక బాబు ఉన్నాడు కదా, తనని పెంచిర్రు, చదివించిర్రు ఏదో. సో వాడు పెద్దగా అయిండు, కానీ వాడు ఏ జాబ్ చేస్తలేడు, ఖాళీ ఉన్నాడు. చదివిండు, కష్టపడ్డాడు, కానీ జాబ్ రాలే. సో ఏదో పూట గడవనికి ఖాళీగా కూర్చోకుండా చదువుకుందామని చెప్పి, ఏదో ఒక పని చేసుకుందామని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీలో వాచ్మెన్ లెక్క జాయిన్ అయ్యిండు. సో అతని పేరు ప్రవీణ్ కుమార్. జాయిన్ అయ్యిండు. అయితే వీళ్ళ చుట్టాలు కానీ, పక్కన వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ చాలామంది వాళ్ళ పేరెంట్స్కి వచ్చి హేళనగా మాట్లాడడము, బ్లేమ్ చేయడము, అంటే ఇట్లా నెగిటివ్గా మాట్లాడడము. ఎందుకు వాడు మీ బాబు వాచ్మ్యాన్ పని చేస్తుండంట కదా, ఇంకా వాని బతుకంతే, వాడు అంతే, ఇంకా అదే పని చేసుకోమని, అదే సెటిల్ అయిపోమని దాంట్లోనే, వాడు ఇంకా వాని వల్ల ఏం కాదు, ఏం చేతని కాదు వానికి అని చెప్పి ఇట్లా ఇట్లా చాలా విధాలుగా మాటలని వాళ్ళ పేరెంట్స్ అయితే మస్తు బాధపడేటోళ్ళు పాపం. అయితే ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది కదా, వానకు కూడా వచ్చింది అదే టైం. వీడు కష్టపడుతూ వాచ్మ్యాన్ డ్యూటీ చేసుకుంటూ చదువుకుంటూ గవర్నమెంట్ జాబ్స్కి కూడా ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ కూడా రాసిండు. ఒక్కటేసారి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఒకటేసారి, ఒకటి కాదు రెండు కాదు, మూడు జాబులు, మూడు జాబులు ఒకటేసారి కొట్టి చూపించిండు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర పోయి, అమ్మ నాన్న మీరు ఇప్పటి నుంచి బాధపడే అవసరం లేదు, ఏడ్చే అవసరం లేదు, మన రోజులు మారిపోయినాయి, మంచి రోజులు వచ్చేసినాయి, మీరు ఇంకా బాధపడకండి అని చెప్పి నాకు జాబ్ వచ్చిందని చెప్పిండు. ఇంకా వాళ్ళు ఎవరెవరు ఏం మాటలు అన్నారో వానికి గుర్తుంటుంది కదా, తిప్పుతాడు కదా అన్ని, మళ్ళా రిటర్న్ ఆన్సర్ చెప్పే టైం వచ్చి అయినా వాని సక్సెస్ అందరికి ఆన్సరు, ఆడనే ఖతం అయిపోయింది మ్యాటర్. సో ఇట్లుంటుంది అన్నమాట. కలలు గనాలి, సాకారం చేసుకోవాలి. సో ఇది మ్యాటర్. ఎవ్వడిని తక్కువ అంచనా వేయొద్దు. వాని దగ్గర రూపాయి ఉన్నా లేకున్నా ఒకడిని తక్కువ అంచనా వెయ్యొద్దు, చాలా తప్పు. ఎందుకు తక్కువ అంచనా వేయడం? వాడు మనిషి, నువ్వు మనిషి. నీ దగ్గర 2 రూపాయలు ఎక్కువన్నాయి, వాని దగ్గర ఆటను ఉందేమో, సరే ఆటను కూడా లేదు అంటే పైసానే విలువ ఇస్తావా, మనిషికి విలువ ఇయ్యవా? అట్లా ఉండొద్దు. ఆ మెంటాలిటీ మార్చుకోవాలి, తప్పు అట్లా. కొంతమంది అంటారు, కొంతమంది పెద్దోళ్ళు మేధావులు అంటారు, ఏ కళలు గిలలు ఇవన్నీ మనకు అవసరం లేదురా, ఉన్నదంతా సంతోషంగా ఉండొచ్చు కదరా, ఇంక ఎక్స్ట్రా ఎందుకురా అని ఇట్లా అంటారు. ఉన్నదే అప్పులు కష్టాలు, దాంట్లో సంతోషము. 10 మంది 100 మాటలు మాట్లాడతారు, దాంట్లో మళ్ళీ సంతోషంగా ఉండాలంటే ఎట్లుంటారు రా బాబు. వాడేదో డెవలప్ అయిదాం, ఏదో ఒక మెట్టెక్కుదాం, కొంచెం అప్డేట్ అయ్యి 10 పైసలు సంపాదిద్దాము, 4 రాళ్ళు వెనకలేసుకుందాం అని ఆడనుకుంటాడు. నువ్వెందుకు, నీకెందుకు, ఏం చేస్తావులే, నీకు వల్ల నీ చేత కాదులే అని అనడం అవసరమా? చేసేటోని చెయ్యనివ్వు, నీకు చేతన కాదు, నువ్వు అన్నీ మూసుకొని పక్కన కూర్చో. కానీ ఇంకొకడిని మాత్రము ఏదో డిమోటివేట్ చేసి వాడిని కూడా సంకనాకేటట్టు చేయకు. నువ్వు ఎంతమంది సంఘాలు నాకుతో నాకుతా ఉండు, కానీ వాడిని మాత్రం అట్లా చేయకు. సో అదన్నమాట.
వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్.